హాయ్ ఎవ్రీవన్, నేను గీత. ఇవాళ టాపిక్ వచ్చేసరికి wrong steps you take on our life. మనం తీసుకునే ఒక తప్పుడు నిర్ణయం మన లైఫ్ అంతా చాలా చేంజ్ అవుతుందన్నమాట. అది టైం పాస్ కానివ్వండి, ఎంటర్టైన్మెంట్ కానివ్వండి, ఏమీ అవదులే తర్వాత చూసుకుందాము అనే దానివల్ల కానివ్వండి, చాలామంది కొన్ని రాంగ్ స్టెప్స్ వేస్తూ ఉంటారనమాట. దానివల్ల కొన్ని సంవత్సరాలు బాధపడాల్సి వస్తుంది. దాని నుంచి బయటకు వచ్చినా కూడా ఒక సైడ్ పెయిన్ పెయిన్ అనేది అలా ఉండిపోతుంది అనమాట. అలాంటి రాంగ్ డెసిషన్స్, రాంగ్ స్టెప్స్ మీ లైఫ్లో జరగకుండా ఉండాలంటే మీరేం చేయాలి, ఎలాంటి స్టెప్స్ ఫాలో అవ్వాలి? మన టోటల్ ఎంటైర్ లైఫ్ మొత్తం నేను చెప్పిన పాయింట్స్లోనే ఉంటుందండి. ఆ పాయింట్స్ని మీరు కరెక్ట్ చేసుకోండి, మీ లైఫ్ అనేది పీస్ఫుల్గా వెళ్తుంది. ఎక్కడ రాంగ్ స్టెప్స్ అనేది వేయకుండా యూజ్ అవుతాయన్నమాట. ఇప్పుడు మీరు చేసే టైంపాస్, ఎంటర్టైన్మెంట్ అసలు మీ లైఫ్లో హ్యాపీనెస్ లేకుండా పోతుంది, మీ లైఫ్లో స్మైల్ అనేది లేకుండా పోతుంది అనమాట. అలాంటి స్మైల్ని, హ్యాపీనెస్ని మళ్ళీ మీరు తిరిగి తెచ్చుకోండి. ఇలాంటి పాయింట్స్ని ఫాలో అవ్వండి, మీ ఎంటైర్ లైఫ్ హ్యాపీగా ఉండేటట్టు చూసుకోండి ఎవరైనా సరే. ఓకే, ఎస్ చెప్పాను కదా, మనం వేసే చిన్న తప్పు, అది టైం పాస్ అవనండి, ఎంటర్టైన్మెంట్ అవనండి, ఇప్పుడు బాగుంది తర్వాత చూసుకుందాంలే అని చెప్పేసి ఆలోచన వల్ల కానివ్వండి, కొంతమంది కొన్ని రాంగ్ స్టెప్స్ తీసుకుంటారు. మనకు ఆ టైంలో తెలియదు అనమాట. ఆ పెయిన్ తీసుకున్నప్పుడు అర్థమవుతుంది, ఏంటి నేను ఇంత ఉట్టిగా ఇంత పెయిన్ తీసుకుంటున్నాను, ఇంత బాధపడుతున్నాను, అసలు ఎందుకు ఇంత రాంగ్ స్టెప్ వేశాను అని ఆలోచన వస్తుంది అనమాట. కానీ ఏమి ఉపయోగం, జరగాల్సిన నష్టం మొత్తం జరిగిపోయింది, బాధ తీసుకోవాల్సినంత తీసుకుంటున్నారు, అవునా? అందువల్ల మీరు రాంగ్ స్టెప్స్ వేయకండి. మీ లైఫ్ని కరెక్ట్గా ప్లాన్ చేసుకోండి, కరెక్ట్గా చూజ్ చేసుకోండి, కరెక్ట్గా సెలెక్ట్ చేసుకోండి. మీ లైఫ్ అనేది చాలా బాగుంటుంది అనమాట అందరికీ. ఓకే, ఎస్ ఫస్ట్ ఎవరికైనా సరే ఫస్ట్ కావాల్సింది ఏంటంటే కోర్సు, అంటే చూజ్ your better course. ఇప్పుడు టెన్త్ అయిపోగానే ఏం చేస్తారు, ఏం కోర్స్ చదవాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు. ఏం కోర్స్ తీసుకోవాలో కరెక్ట్గా ప్లాన్ చేసుకోండి. పేరెంట్స్ కూడా కొంతమందికి తెలియదు అనమాట, ఏం కోర్స్ తీపిద్దాము, ఏం చేపిద్దాము అని చెప్పేసి ఒక ఐడియా పేరెంట్స్ కూడా ఉండేటట్టు చూసుకోండి. అండ్ స్టూడెంట్స్కి వచ్చేసరికి మా ఫ్రెండ్స్ అందరూ అది తీసుకుంటున్నారు, నేను కూడా ఇది తీసుకుంటాను, వాళ్ళు అది తీసుకుంటున్నారు, నేను ఇది తీసుకుంటున్నాను, ఇలా ఆలోచిస్తారనమాట. మీకంటూ కరెక్ట్ ప్లానింగ్ అనేది లేకుండా ఉంటుంది. మీరు కరెక్ట్గా ప్లాన్ చేసుకోండి మీ కెరియర్ని. మీకు ఆ టైంలో అర్థం కాదనమాట. అందరినీ అడ్వైజ్ అడగండి. అడ్వైజ్ అడిగేసి నేను ఏది చేయాలి, నా నాలెడ్జ్ ఇలా ఉంది, నా మార్క్స్ ఇలా వచ్చాయి, నాకు ఒక గోల్ ఉంది ఇలా అని చెప్పేసి మీరు ప్లాన్ చేసుకోండి. ఇప్పుడు ఎంపీసీ తీసుకుంటే ఇంజనీరే అవ్వాలా, బైపీసీ తీసుకుంటే డాక్టరే అవ్వాలా, ఇంకేమీ ఉండవా? ఉంటాయి కదా. మీరు అందరినీ సలహాలు అడగండి, అడ్వైజ్ తీసుకోండి. మీ కెరీర్ని కరెక్ట్గా ప్లాన్ చేసుకుంటేనే మీ ఫ్యూచర్ అనేది బాగుంటుంది అనమాట. ఇది మీకు స్టార్ట్ బేస్ పొజిషన్ ఇది. ఓకే, ఎస్ అండ్ నెక్స్ట్ వచ్చేసరికి best career, choose best career అనమాట. అంటే కెరియర్ అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే, మీరు చదివింది ఒకటి, కొంతమంది చేసేది ఒకటి ఉంటుందన్నమాట. మీరు ఏది చదువుతారో, మీకు ఏది ప్లానింగ్ ఉందో, ఏది ఐడియా ఉందో దాని ప్రకారమే మీ కెరీర్ ప్లాన్ చేసుకోండి. కొంతమంది చదివిన చదువుకి చేసే పనులకి సంబంధం లేకుండా ఉంటుందన్నమాట.
బట్ అలా చేస్తారు అంటే దానివల్ల మీకు ఏమైనా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉందో, లేకపోతే మనకి ఎక్కడే హ్యాపీ ఉంటే అక్కడే వెతుక్కుందాం అనుకుంటారో, బట్ వెళ్తారు. కానీ అది కరెక్ట్ కాదని నేను చెప్తానండి. మీ కెరీర్ చాలా బాగుండాలి అంటే మీరు ఏ సైడు మీకు ఇంట్రెస్ట్ ఉందో, మీరు ఏదైతే చదివారో, మీకు దేని మీద అయితే గ్రిప్ ఉందో దాని వైపే మీ కెరీర్ ప్లాన్ చేసుకోండి. అప్పుడు మీకు గ్రోతింగ్ ఇంప్లిమెంట్ అనేది ఉంటుందన్నమాట. మీరు చేసింది ఒకటి, చదివింది ఒకటి, అలా అంటే మాత్రం దాని మీద మీకు గ్రోతింగ్ ఇంప్రూవ్మెంట్ అనేది ఉండదు. ఓకే, అందుకే కెరీర్ని కరెక్ట్గా ప్లాన్ చేసుకోండి. మీకు ఏ సైడ్ ఇష్టమో అది మీరు డిసైడ్ అవ్వండి. మీకు సినీ ఫీల్డ్ ఇష్టమా, లేకపోతే ఫుడ్ కోర్స్ ఇష్టమా, లేకపోతే ఇంజనీరింగ్ ఇష్టమా, డాక్టర్ ఇష్టమా, ఏదో ఒకటి మీకు కరెక్ట్గా ఒక ప్లానింగ్ కెరీర్ ప్లాన్ చేసుకోండి, దాని సైడే వెళ్ళండి. చదివింది ఒకటి చేసేది ఒకటి చేస్తే మాత్రం మీకు గ్రోతింగ్ అనేది ఎక్కువ ఉండదు అనమాట. ఏదో చేస్తున్నామంటే చేస్తున్నాం అన్నట్లు ఉంటుంది. ఓకే, అందుకని మీ లైఫ్ అనేది ఎక్కువ హ్యాపీ ఉండాలంటే కెరీర్ని కరెక్ట్గా ప్లాన్ చేసుకోండి. Okay, yes. And next one వచ్చేసరికి choose your correct life partner, good wife or good husband. అందరికీ కావాలని ఉంటుంది. బట్ పెళ్ళి అనేది ఇద్దరు మనుషులు కాదండి, రెండు కుటుంబాలు కూడా అనమాట. రెండు కుటుంబాలు కరెక్ట్గా చూసుకోండి. వాళ్ళ కుటుంబానికి ఈ కుటుంబం సూట్ అవుతుందా, ఆ కుటుంబంలో మా అమ్మాయి ఉంటుందా, ఆ అబ్బాయి మా ఇంటికి కరెక్ట్గా సూట్ అవుతాడా, ఇవన్నీ కరెక్ట్గా చూసుకోండి. కరెక్ట్ డెసిషన్ తీసుకోండి. అది వన్ డే కాదు, వన్ మంత్ కాదు, వన్ ఇయర్ కాదు, లైఫ్ లాంగ్ కదా, లైఫ్ లాంగ్ కలిసి ఉండాలి కదా. కరెక్ట్గా చూసింగ్ లేకపోతే డైవర్స్లు అవుతాయి, లేకపోతే కలిసి ఉంటున్నామంటే కలిసి ఉంటున్నాం అనుకుంటున్నారు, కలిసి ఉన్నా కూడా విడిగా ఉంటున్నారు, ఇలా చాలా ఉంటాయన్నమాట ఏమీ చేయలేక. అందుకని మీరు లైఫ్ పార్ట్నర్ని కరెక్ట్గా చూజ్ చేసుకోండి. నేను ఒక వీడియో చేశానండి, ఒకసారి వెళ్ళి చూడండి కరెక్ట్ లైఫ్ పార్ట్నర్ని ఎలా చూజ్ చేసుకోవాలని. ఓకే, లైఫ్ పార్ట్నర్ కరెక్ట్గా ఉండేట్టు చూసుకోండి, ఫ్యూచర్ అంతా బాగుంటుంది అనమాట. లేకపోతే లైఫ్ అంతా బాధపడాల్సి వస్తుంది. Okay, yes. And next one వచ్చేసరికి ఇన్వెస్ట్మెంట్స్. మీరు దేంట్లో ఇన్వెస్ట్ చేస్తే దేంట్లో ప్రాఫిట్ ఉంటుంది, దాంట్లో చేస్తే లాస్ ఉంటుందా, ఇది కరెక్ట్గా చూజ్ చేసుకోండి. ఫైనాన్షియల్ స్టెబిలిటీ బాగుంటేనే, స్ట్రాంగ్గా ఉంటేనే మీ లైఫ్ అనేది, మీ కిడ్స్ లైఫ్ కానీ అన్నీ చాలా బాగుంటాయి అన్నమాట. ఫైనాన్షియల్ స్టెబిలిటీ కరెక్ట్గా ఉండేట్టు చూసుకోండి. మీరు ల్యాండ్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తారా, షేర్స్లో చేస్తారా, గోల్డ్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తారా, ప్రాపర్టీ వైజ్గా ఇన్వెస్ట్మెంట్ చేస్తారా, అలా మీరు దేంట్లో ఇన్వెస్ట్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకు ప్రాఫిట్ ఉంటుంది అనేది ఒకసారి చూసుకోండి. ఇన్వెస్ట్మెంట్ కరెక్ట్గా ఉండేట్టు చూసుకోండి, బాగుంటుంది. ఓకే, ఎస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఎడిక్ట్ ఎడిక్షన్ అనమాట. మీరు కొంతమంది ఫోన్లకి ఎడిక్ట్ అవుతారు, కొంతమంది టీవీలకి ఎడిక్ట్ అవుతారు, అండ్ కొంతమంది గేమ్స్కి, అండ్ కొంతమంది పెట్స్, కుక్క పిల్లల్ని పెంచుకుంటారు చాలా ఇష్టంగా అనమాట. వాళ్ళకి బాగా ఎడిక్ట్ అయిపోతారనమాట. మనుషులకే గ్యారంటీ లేదు, వాటి లైఫ్ ఎంతండి, చిన్న పెట్స్ ఏదో ఒకటి వస్తుంది, చాలా వీళ్ళు పెయిన్ తీసుకుంటారనమాట. మీరు ఆలోచించుకోండి, ఎడిక్ట్ అవ్వకండి. మీరు పెట్స్ కదా, వాటి లైఫ్ ఎంత చిన్న లైఫ్ వాటిది. వాటికి ఏదైనా ప్రాబ్లం వచ్చింది, మీరు ఇంకా ఉండలేరు అనుకున్నప్పుడు మీరు ముందుగానే వేరే పెట్ని తెచ్చిపెట్టుకోండి. కొంతమంది ఉండలేరు అనమాట.
అందుకని ముందుగానే మీరు వేరే పెట్టుని తెచ్చిపెట్టుకోండి. అవి లేకపోతే ఉండకుండా చాలామంది బాధపడుతూ ఉంటారనమాట. వాటికి అడిక్ట్ అయిపోతారు. ఇప్పుడు మన పిల్లలు ఎలానో వాటిని పెంచుకుంటే వాటి మీద కూడా ఎఫెక్షన్ వచ్చేస్తుంది అనమాట. అందుకని ఎక్కువ ఎడిక్ట్ అవ్వకండి. వాటి లైఫ్ ఎంత అని ఆలోచించుకోండి, ముందే ప్రిపేర్ అవ్వండి. అంతగా ఉండలేకపోతే ముందే వేరే పెట్స్ని తెచ్చిపెట్టుకోండి. ఓకే, ఎస్, ఫోన్స్ కూడా ఎక్కువ ఎడిక్ట్ అవుతారు చాలామంది. ఒకసారి ఫోన్ పట్టుకుంటే డే అంతా దాంట్లోనే ఉండిపోతుంది అనమాట. టైం అంతా వేస్ట్ అవుతుంది. ఫోన్కి ఎక్కువ ఎడిక్ట్ అవ్వకండి. కొంతమంది బలపాలు తింటారు, మట్టి తింటారు, విటమిన్ డెఫిషియన్సీ వలన అనమాట. వాటికి ఎడిక్ట్ అయిపోతారనమాట. ఆ విటమిన్ డెఫిషియన్సీ టాబ్లెట్స్ యూజ్ చేసుకోండి, ఎడిక్ట్ అవ్వకండి. ప్రతిదానికి సొల్యూషన్ ఉంటుందన్నమాట. ఓకే, ఎస్, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. Emotional bonding or emotional attachment. ఇది రాసి పెట్టుకోండి. ఎవరైనా సరే ఎవరికైనా సరే ఎక్కువ ఎమోషనల్ బాండింగ్ అటాచ్మెంట్ పెట్టుకుంటే శాశ్వత దూరాలు తప్పవు. ఇదైతే గుర్తుపెట్టుకోండి అందరూ. ఎందుకంటే మీరు ఎక్కువ ఎమోషనల్ కనెక్ట్ అయ్యారనుకోండి, వాళ్ళు మీతో మాట్లాడినా మీరు ఉండలేరు, వాళ్ళు మాట్లాడకపోయినా మీరు ఉండలేరు, వాళ్ళు మీ దగ్గరకు వస్తానా మీరు ఉండలేరు, వాళ్ళు రాకపోయినా మీరు ఉండలేరు. ఎమోషనల్గా బాండింగ్ అనేది ఎక్కువ అవ్వటం వల్ల అనమాట. ఇది కావాలని రాదు, కావాలని చేసుకోరు ఎవరు, ఆటోమేటిక్గా వస్తుంది. వాళ్ళ మీద మీరు పెంచుకునే ఇష్టం వలన, నమ్మకం వలన కానివ్వండి, ఏదన్నా కానివ్వండి, దానివల్ల మీరు ఎక్కువ సఫర్ అవుతారు, ఎక్కువ పెయిన్ తీసుకుంటారు అనమాట. ఏమి హ్యాపీ ఉంటుంది? మీరు పెంచుకున్న ప్రేమకి ఏమైనా వాల్యూ ఉందా? ఇష్టానికి ఏమన్నా ఫలితం ఉంటుందా? ఏది ఉండదనమాట. ఎమోషనల్ బాండింగే మిగులుతుంది, ఆ పెయినే మిగులుతుంది అనమాట. దానివల్ల ఎక్కువ సఫర్ అవుతారు. ఎమోషనల్ బాండింగ్ ఉంటే శాశ్వత దూరాలు తప్పవు. వాళ్ళు మీరు వస్తా అన్నా కూడా భయపడతారు, అమ్మో వాళ్ళు వస్తే నేను ఉండలేనమ్మో, వాళ్ళని చూస్తే నేను ఉండలేనమ్మో, ఇలాంటివన్నీ మీకు ఆలోచనలు వస్తాయన్నమాట. శాశ్వతంగా దూరం చేసుకోవాల్సిందే. అందుకని ఎమోషనల్ బాండింగ్ అనేది పెట్టుకోకండి, మీ లైఫ్ అంతా సఫర్ అవుతారు. ఓకే, ఎస్, సింపుల్ అండి, ఇంతే కదా, వీటిల్లోనే ఉంటుంది కదా లైఫ్ అంతా. కోర్స్ అనేది కరెక్ట్గా ప్లాన్ చేసుకోండి, కెరీర్ కరెక్ట్గా ప్లాన్ చేసుకోండి, అండ్ లైఫ్ పార్ట్నర్ కరెక్ట్గా చూజ్ చేసుకోండి, ఇన్వెస్ట్మెంట్స్ కరెక్ట్గా ప్రాఫిట్ వచ్చేవి చూసుకోండి, అండ్ ఎడిక్ట్ అనేది ఎక్కువ అవ్వకండి దేనికి కూడా. ఎమోషనల్ బాండింగ్ అనేది పెట్టుకోకండి ఎవరితోనూ, కావాలని పెట్టుకోకపోయినా వస్తుంది. పెట్టుకున్నందుకు మీకు శాశ్వత దూరాలు తప్ప అని గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ మీరు కరెక్ట్గా ఫాలో అయితే మీ లైఫ్ అనేది చాలా బాగుంటుంది, హ్యాపీగా ఉంటుంది, కెరీర్ అనేది ఈజీగా ముందుకెళ్తుంది, అండ్ వన్ సైడ్ పెయిన్ అనేది ఎప్పటికీ లేకుండా ఉంటుంది అనమాట. ఇవన్నీ కరెక్ట్గా మన చేతుల్లోనే ఉంటాయన్నమాట. ఏది కొన్ని మనకు అనుకోకుండా జరుగుతాయి, జరిగినా కూడా వాటిని మీరు డైవర్ట్ చేసుకోండి. డైవర్ట్ చేసుకొని స్ట్రాంగ్గా ఉంటే మీకు హ్యాపీనెస్ అనేది ఉంటుందన్నమాట. లేకపోతే ఎప్పటికీ ఒక సైడ్ పెయిన్ అనేది అలా మిగిలిపోతుంది. ఓకే, ఎస్, ప్రతిదీ మనం సాల్వ్ చేసుకోవచ్చు కొన్ని. ఇప్పుడు లైఫ్ పార్ట్నర్ కరెక్ట్గా లేడు లేకపోతే లేదు అనుకోండి, చేంజ్ చేసుకోండి, మార్చుకోవాలని చూడండి, లేకపోతే మీరు మారండి, మన చేతుల్లోనే ఉంటుంది కదా. కెరీర్ కరెక్ట్గా లేదనుకోండి వేరే కెరీర్లోకి వెళ్ళండి. కోర్స్ కరెక్ట్గా లేదనుకోండి వన్ ఇయర్ వేస్ట్ అయినా వేరే కోర్స్ తీసుకోండి. ఎమోషనల్ బాండింగ్ పెట్టుకోవాలనుకుంటున్నారనుకోండి, వాళ్ళు మీకు కరెక్టా కాదా, అసలు ఉంటారా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్అవుట్ చేసుకోండి. ఇవన్నీ ఫాలో అవ్వండి, ఇవన్నీ మీ చేతుల్లోనే ఉంటాయి కదా, వేరే ఎక్కడా ఉండవు అనమాట. అందుకని ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా ఆలోచించుకుని డెసిషన్ తీసుకోండి. అండ్ డిప్రెషన్, స్ట్రెస్, నెర్వస్ ఇవన్నీ ఏంటంటే కరెక్ట్గా బ్యాలెన్సింగ్ చేసుకోండి. బ్యాలెన్సింగ్ చేసుకోకపోతే మాత్రం ఇంకా లైఫ్ అనేది ఎక్కువ సఫర్ అవ్వాల్సి వస్తుంది అనమాట. ఇవన్నీ కరెక్ట్గా ప్లాన్ చేసుకోండి. లైఫ్ అనేది చాలా బాగుంటుంది, పీస్ఫుల్గా వెళ్తుంది అనమాట ఎవరికైనా సరే. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.